నిటారుగా కుడి పక్కకి, నిటారుగా ఎడమ పక్కకి.
ఉమ్? కనపడదు, ఎలా కనపడుతుంది?
మన ఆయుస్సు మన చేతిలో అన్న నినాదంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ
ఉమ్?
మీరు ఫోటోగ్రాఫరే కదా, ఏంటి అది ఉంచుకోండి కొంచెం.
ఫో- ఆహా, ఫోటోగ్రాఫర్ కాదు, మాకు ఇది కావాలి. అదేందుకు?
మరలా శ్వాస తీసుకుంటూ పైకి,
ఆ, మరి వీడియో తీసుకో అయితే.
ఆ, ఆ.
శ్వాస వదులుతూ చేతులు కిందకి తీసుకుని వచ్చేసాను. చేతులు అందరూ నడుము వెనక్కి పెట్టుకోండి. అర్ధ చక్రాసనం చేస్తాము. చూడండి, ముందు చూస్తున్నారు. భద్రాసన్. భద్రం అంటే శరీరం అంతా భద్రంగా ఉంచేటట్లు చేసే ఆసనం, అందుకనే భద్రాసనం అని వచ్చింది. స్వింగ్ చేయకూడదండి, ఆ స్థితిలోనే ఉండాలి. One two three four five, relax. సరే, కాలు స్ట్రైట్గా పెట్టుకోండి.
ఉమ్?
మీరు ఫోటోగ్రాఫరే కదా, ఏంటి అది ఉంచుకోండి కొంచెం.
ఫో- ఆహా, ఫోటోగ్రాఫర్ కాదు, మాకు ఇది కావాలి. అదేందుకు?
మరలా శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ చేతులు కిందకి తీసుకుని వచ్చేసాను.
ఆ, మరి వీడియో తీసుకో అయితే.
చేతులు అందరూ నడుము వెనక్కి పెట్టుకోండి. అర్ధ చక్రాసనం చేస్తాము. చూడండి, ముందు చూస్తున్నారు.
గౌరవనీయులు పంచకర్ల రమేష్ బాబు గారిని, అలాగే ఢిల్లీ జిల్లా కలెక్టర్ గారైన శ్రీమతి విజయకృష్ణన్ మేడం గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ తొలి పలుకులు పలకవలసిందిగా కలెక్టర్ గారిని.
కూడా మనస్ఫూర్తిగా మా కాన్స్టిట్యూన్సీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం sir. Thank you, thank you very much అండి అందరికీ. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ప్రజాప్రతినిధులందరికీ కూడా, అదేవిధంగా మా స్టాఫ్ అందరికి కూడా, శానిటేషన్ సిబ్బందికి కూడా, అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయుష్ గురువులు దయచేసి డయాస్ మీద రావాలండి. ఇది అయిపోయిన తర్వాత నిర్వాహకులు మనకి రాగి మాల్ట్, స్ప్రౌట్స్, వాటర్ ప్రొవైడ్ చేశారు. అవన్నీ తీసుకుని వెళ్దామండి. గౌరవ అతిథులు వెళ్ళిపోయిన తర్వాత అందరూ ప్రశాంతంగా ఉండండి కొంతసేపు.
సో అందరికీ నమస్కారం. ఫస్ట్ అపాలజీస్, చాలా లేట్గా వచ్చేసాను. ఆ, ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, constituency special officer, M R O, M P D Os, మీ అందరికీ, సర్పంచ్ గారికి, పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ ఆ, నమస్కారాలు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక అంటే మనం ఆ, అంటే ఈరోజు మీకు అనిపిస్తుంది ఇది ప్రతి అంచు అంటే జూన్ ట్వంటీ ఫస్ట్ దాకా వీళ్ళు ఎలా మా- చేయ- చేస్తారు అని. మేము జిల్లాలో వంద మందికి ట్రైనింగ్ ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళు ఈ రోజు నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి, నాలుగు వేల మందికి ఈ రోజు ట్రైనింగ్ ఇస్తాము. ఐదు రోజులు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు మీ సచివాలయం ఎంప్లాయీలే. వాళ్ళు వచ్చి మీ అందరికీ మీ ఊరులో ఐదు రోజు కంటిన్యూస్ గా నేర్పిస్తారు. ఈ రోజు మనం చేసినది వాళ్ళు కంటిన్యూస్ గా ఐదు- ఒక ఐదు రోజు ఏం చేస్తే మీ బాడీలో నీ పెయిన్, బ్యాక్ పెయిన్ అలాంటిది రాకుండా ప్రతిరోజు ఒక సింపుల్ స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే, మొబిలిటీ రిలేటెడ్ అంటే వాకింగ్ చేయడం, నడవడానికి కూడా ఇప్పుడు ముందు సెవెంటీ ఎయిటీ ఇయర్స్ లో వస్తుంది నీ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ. ఇప్పుడు నలభై సంవత్సరాల్లోనే చాలా మందికి వచ్చేస్తున్నాయి. అది రాకుండా ఉండాలంటే సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్, మార్నింగ్ లేచి ఒక పది నిమిషాలు మీకోసం మీరు ఖర్చు పెడితే డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మీరు అందరూ చెయ్యాలి. చెయ్యడానికి ప్రభుత్వం ఆదేశాల మేరకు చాలా ఎఫర్ట్స్ మేము తీసుకుంటున్నాము. మీరు అందరూ మాకు కో కోఆపరేట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. Thank you.
Media మిత్రులకు నమస్కారం. వచ్చే నెల ఇరవై ఒకటో తారీఖు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా డే రోజు ఆంధ్రప్రదేశ్ని ఎంచుకోవటం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విశాఖపట్నంలో ఆ రోజు ప్రపంచ యోగా డే నిర్వర్తించడం జరుగుతూ ఉంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. నిన్న కూడా మన్ కీ బాత్లో ప్రధానమంత్రి గారు చెప్పారు, విశాఖపట్నం వచ్చే నెల ఇరవై ఒకటి వెళ్తున్నాను అని చెప్పి. అది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అయ్యే విధంగా, ప్రపంచం అంతా విశాఖపట్నం వైపు చూసే విధంగా ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర కేంద్ర మంత్రివర్గాలు, ఎమ్మెల్యేలు, అధికారులు, అన్ని వర్గాల ప్రజలు మమేకమై లక్షలాది మంది ఆ రోజు ఇరవై ఆరు కిలోమీటర్ల బీచ్ రోడ్లో రామకృష్ణ బీచ్ దగ్గర నుంచి కోస్టల్ బ్యాటరీ నుంచి భీమునిపట్నం వరకు కూడా ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక బీచ్లో ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ చేసిన విధంగా ఒక్కొక్క స్టెంచ్లో లక్ష యాభై వేల మంది పట్టే విధంగా చేస్తూ అంతా కూడా లైవ్లో ప్రపంచానికి చూపించి ఒక గంట కార్యక్రమం యోగా చేయటం, ప్రజలు కూడా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పి దానికి రిహార్సల్గా విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఒక శిక్షణ ఇవ్వగలిగిన సామర్థ్యం ఉన్న శిక్షణ నిష్ఠా నిష్ఠాతులతో ఇక్కడ కార్యక్రమాలను పెట్టి యోగా ట్రైనింగ్ ఇప్పించటం.
ఈ విద్యార్థులు చేస్తున్న ఆసనాలు.
యోగా చాలామందికి అలవాటే, యోగాలో పాల్గొన్న వాళ్ళకు కూడా దాని తాలూకా విలువలు, యోగా వల్ల ఉపయోగాలు చెప్పి ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. దానిలో భాగంగా ముత్యాలంపాలెం, పరవాడ మండలం ముత్యాలంపాలెం గ్రామంలో బీచ్ ఒడ్డున ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, నేను, ఇతర అధికారులు అందరూ, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, స్థానిక ప్రజా ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడ చేయబోతా ఉన్నాం. ఒక కార్యక్రమం కొన్ని వందల వేల కోట్లు ఖర్చు పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి అంటే మన ఆరోగ్యం కోసం, మన జీవితాలు మెరుగైన నాణ్యమైన జీవితాలు ఇవ్వటం కోసం, మన ఆయుష్ పెరిగే విధంగా దేశ ప్రజల్ని తీర్చిదిద్దటం కోసం చేస్తున్న బృహత్తరమైన కార్యక్రమం ఇది. దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మరి ప్రధానమంత్రి గారు ఏదన్నా రాష్ట్రం వచ్చారంటే వచ్చిన కార్యక్రమం ఒకటి చేసుకెళ్ళరు. ఆ రాష్ట్రానికి వరాల జల్లులు వస్తాయి, ఎంతో అభివృద్ధి సంక్షేమం జరుగుద్ది. వాటన్నిటినీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి అపారమైన అనుభవంతో అవన్నీ అందిపుచ్చుకుని ఒక నాయకుడిని తీసుకొచ్చి, ఒక దేశ ప్రధాని తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి కా జరగాల్సిన మేళ్ళన్నీ కూడా కోరి ఆ కోరికలన్నీ నెరవేర్చే విధంగా కార్యక్రమం ఉండబోతా ఉంది. లాస్ట్ టైం తీసుకొస్తే రెండు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, పాయకరావుపేట కానీ, యలమంచిలి కానీ, పెందుర్తికి కానీ. ఈసారి కూడా చాలా బృహత్తరమైన కార్యక్రమాలతో ప్రధానమంత్రి గారు రాబోతా ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పి కోరుతూ, మరి చాలా కాలం నుంచి శివారు గ్రామం ముత్యాలంపాలెంలో ఒక జట్టి అడుగుతా ఉన్నారు. కన్సైన మంత్రి అచ్చెన్నాయుడు గారికి ఇచ్చాం. ఆయన కూడా వారం రోజుల ముందు మాట్లాడాను. దానికి కూడా ఎస్టిమేషన్స్ అవి రెడీ అవుతున్నాయి. ఒక మినీ జట్టి కూడా ఇక్కడ ఏర్పాటు చేసే కార్యక్రమం కానీ, ఏదైతే మొగ్గ దగ్గర ఇదివరకు ఫిషింగ్ బ్రహ్మాండంగా అక్కడ జరిగేది, అదంతా పూడుకుపోయి యాష్ యాష్ వల్ల అటు వల్ల ఫిషింగ్ కూడా పట్టలేదన్నారు. దాన్ని లోతు తవ్వించి మా సర్పంచ్ గారు చెప్పారు, వారు కోరిన విధంగా లోతు తవ్వించి ఆ ఫిషర్మెన్కి ఏదైతే ఇమ్మీడియట్గా ఫిషింగ్ అవకాశాలు ఉండే ప్రాంతాన్ని అంతా కూడా డెవలప్ చేసే ఆలోచన కానీ, ఈ ముత్యాలంపాలెం బీచ్ని టూరిజం స్పాట్గా, టూరిజం ప్లేస్గా కూడా తీర్చిదిద్దే ఆలోచన ఉంది. రమారమి దగ్గర దగ్గర వంద నూట యాభై కోట్లు టూరిజంలో మంత్రి గారికి పెట్టి అడగటం జరిగింది. అతి కొద్ది అతి తక్కువ రోజుల్లోనే మంత్రి గారితో ఒక విజిట్కి కూడా ఇక్కడికి వస్తాం, అధికారులు అందరం వస్తాం. ఏమేం చేస్తే ఇక్కడ స్థానికులకి జీవిత ప్రమాణ ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళకి వ్యాపారం కానీ స్టాల్స్ కానీ ఏదన్నా కానీ వాళ్ళ జీవనోపాధికి కలిగించే విషయాల్లో కానీ, టూరిస్టులు ఇక్కడికి వచ్చి సేద తీరే విషయంలో కానీ పెద్ద ఎత్తున మిగిలిన నాలుగు సంవత్సరాల్లో దీన్ని ఒక మంచి టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతాం. ముత్యాలంపాలెం జాతకం మారే విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి మాటిస్తా ఉన్నా.